అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. నేను మీ నేతకాని నరేష్. ఈరోజు మనం బుద్ధుని బోధనలు ప్రపంచానికి వెలుగు అనేటటువంటి టాపిక్ మీద మాట్లాడుతూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో భారతదేశంలో ఎన్నో మతాలు తమ తమ కొత్త పుంతలు తొక్కుతా ఉన్నాయి. అందులో భాగంగా పురాతనమైనటువంటి బౌద్ధ మతం కూడా చాలా పురోగతిని చెందింది ఈ దేశంలో. ముఖ్యంగా బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు, పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ బుద్ధుని యొక్క బోధనలను భారతదేశ వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం చేయడానికి ముందు ఉన్నాయి. అయితే ఇప్పుడు బుద్ధుని బోధనలు ప్రధానంగా ఈ భారతదేశంలో బహుజనులు ఎంతో మంది బౌద్ధిజం వైపు చూస్తా ఉన్నారు. సుమారుగా 2021 లెక్కలు అధికారికంగా కనుక తీసినట్లయితే 5 కోట్ల మంది ప్రజలు బౌద్ధ మతాన్ని స్వీకరించినట్లుగా అనధికారిక లెక్కలు తెలియజేస్తున్నాయి. ఎవరి బుద్ధుడు, ఏంది బౌద్ధ మతం యొక్క లక్షణాలు అని చాలా మంది యువత తెలుసుకోవడానికి చాలా మంది గూగుల్లో కూడా సెర్చ్ చేస్తా ఉన్నారు. అయితే నేను అంబేద్కరిజం ఎడ్యుకేట్ సొసైటీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చైర్మన్ గా గత 10 సంవత్సరాలుగా అంబేద్కర్ యొక్క ఇజాన్ని తెలియజేస్తూ ప్రచారం చేస్తున్నాను. అందులో భాగంగా ఈనాడు బుద్ధుని యొక్క బోధనలు, బుద్ధుని యొక్క జీవిత విశేషాలు, బుద్ధుని యొక్క సిద్ధాంతాలను మీ ముందుంచడానికి నేను రావడం జరిగింది. అసలు ఎవరి బుద్ధుడు? ఈ బుద్ధుడు శాక్య వంశానికి చెందినటువంటి ఒక యువరాజు. ఆయన నేపాల్లోని ప్రాంతంలో జన్మించడం జరిగింది. ఆయన అసామాన్యుడుగా జన్మించి రాజభోగాలను త్యజించి 16వ ఏట ఆయన వివాహం జరిగింది. ఆయనకు ఒక కుమారుడు రాహుల్. అయితే ఆయన యువరాజుగా ఉన్నప్పుడు ఎన్నో రాజభోగాలను అనుభవించాడు, ఎన్నో సుఖాలను అనుభవించాడు. కానీ ఆయనకు ఎక్కడా కూడా తృప్తి చెందలే. ఆయనకేదో వెలితి, ఆయనకేదో లోటు. ప్రపంచం సుమారుగా ప్రపంచంలో ఆనాడు ఉన్నటువంటి ప్రపంచ జనాభాలో ఓ 10% మంది మాత్రమే సుఖంగా ఉన్నారు. ఓ 90% ప్రజలు మరి అలా దుఃఖంతో ఉన్నారు. అసలు ఎందుకు ఈ దుఃఖానికి కారణం ఏంటి అనేటటువంటి ఆవేదన ఆయనలో కలత చెందింది. ఆయనకు ఆలోచన వచ్చిందే తడువుగా తన భార్య కుమారుణ్ణి వదిలేసి రాజభోగాలను త్యజించి అడవి బాట పట్టాడు. సుమారుగా 5 సంవత్సరాలు కఠోరమైనటువంటి తపస్సు చేసి ఆయన జ్ఞానోదయం పొంది ఆయన ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి బోధ్గయ, బీహార్ రాష్ట్రంలో ఉంటున్నది. అక్కడ ఆయన జ్ఞానోదయం అయింది. బోధివృక్షం కింద 5 సంవత్సరాలు కఠోరమైనటువంటి దీక్ష చేయడం జరిగింది, తపస్సు చేయడం జరిగింది.
చివరికి ఆయన తెలుసుకున్నాడు అసలు ఈ దుఃఖానికి కారణం ఏంటి అనేటటువంటి ఒక ఆలోచనను తెలుసుకొని, అందుకే ఆ బోధి వృక్షం కింద జ్ఞానోదయం అయింది కాబట్టి ఆయనని బుద్ధుడుగా పిలుస్తున్నారు. అంతకుముందు ఆయన వాస్తవంగా సిద్ధార్థుడు అనేటటువంటి నామధేయంతో పిలువబడ్డటువంటి వ్యక్తి. ఎప్పుడైతే తను నేర్చుకున్నటువంటి జ్ఞానం, తెలుసుకున్నటువంటి ఆ జ్ఞానాన్ని ప్రపంచానికి తెలియజేయటం కొరకు ఆయన వివిధ ప్రాంతాలు పర్యటించడం జరిగింది. ప్రధానంగా ఆయన ఈ మనిషి యొక్క కోరికలే ఈ దుఃఖానికి కారణం అనేటటువంటి నిజాన్ని గ్రహించి, మరి ఈ దుఃఖాన్ని నివారించాలంటే మార్గం లేదా? ఎస్, ఉంది అని 4 సత్యాలను ప్రచారం చేసి ఆ దుఃఖాలు, కోరికలు, మానవుని యొక్క కోరికలు అనంతమైనటువంటి కోరికలే దుఃఖానికి కారణం. కాబట్టి ఆ దుఃఖాన్ని నివారించడానికి, ఆ దుఃఖాన్ని పారదోలటానికి ఒక మార్గం ఉంది, అదే అష్టాంగ మార్గం అని చెప్పేసి ఆ అష్టాంగ మార్గాన్ని చూపించడం జరిగింది. అష్టాంగ మార్గంలో భాగంగా మీకు దీంట్లో ఒక వీడియో కూడా మీకు వినిపిస్తాను, అసలు ఏంటి ఆ అష్టాంగ మార్గం అనేటటువంటి.
సమస్త క్లేశాలకు ఇలలో ఆది బిందువు దుఃఖము. ప్రతి దుఃఖానికి మూలముగా తప్పక ఉండును కారణము. కారణాన్ని నిశ్శేషముగా చేసేదేగా నివారణం. నివారణను సాధించగా ప్రభవించును తప్పక మార్గం. ఆనా.
అలా మొదలైంది ఈ యొక్క బౌద్ధిజం. ఇవాళ భారతదేశంలో జన్మించినటువంటి, పురుడు పోసుకున్నటువంటి బౌద్ధ మతం కాలక్రమేణా ఒకప్పుడు ప్రపంచవ్యాప్తంగా 70% మంది ప్రజలు బౌద్ధాన్ని నమ్మారు. కానీ క్రమక్రమంగా కనుమరుగైతూ అది కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితికి దాపురించినటువంటి సందర్భంలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మళ్ళీ తను భుజాన వేసుకోవడం జరిగింది. అలా భారతదేశంలో తిరిగి బౌద్ధ మతం పునరుద్ధరించుకుంది. ఇవాళ మన భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రము, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా బుద్ధుని యొక్క అడుగు జాడలు మనకు కనిపిస్తాయి. బుద్ధుని యొక్క అవశేషాలు అమరావతి, గుంటూరు జిల్లా అమరావతిలో ఉన్నట్టుగా మనకు పాశ్చాత్య గ్రంథాలు తెలియజేస్తాయి. ముఖ్యంగా నల్లగొండ జిల్లా నేలకొండపల్లి, ఇప్పుడు ఖమ్మం జిల్లాలో ఉంది. తర్వాత ఫణిగిరి, నాగార్జున సాగర్, ఒకప్పుడు నందికొండగా పిలిచేవారు. అది విశేషమైనటువంటి బౌద్ధ సంపదకు నిలయాలుగా ఉన్నాయి. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి మన నల్లగొండ జిల్లాలో ఈ యొక్క బౌద్ధారామాన్ని, బౌద్ధ క్షేత్రాన్ని నిర్మించి సుమారు 274 ఎకరాలలో ఆ యొక్క బౌద్ధ స్తూపాలతో పాటు వివిధ రకాలైనటువంటి శిల్పాలు అన్ని చేసి ఒక 100 కోట్ల బడ్జెట్ని కేటాయించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బౌద్ధ పర్యాటకులను ఆకర్షించడానికి ఎంతో సుందరంగా, ఎంతో రమణీయంగా, ఎంతో ఆకర్షణీయంగా ఆ యొక్క సాగర్లో ఉన్నటువంటి కట్టడాలను, అదేవిధంగా మా శ్రీలంక నుంచి వచ్చినటువంటి ఒక విగ్రహం 27 అడుగుల విగ్రహం కూడా ఎంతో ఆకర్షణీయంగా పర్యాటకులను ఆకర్షిస్తా ఉంది. చాలా విశేషంగా శ్రీలంక నుంచి, జపాన్ నుంచి, నేపాల్ నుంచి ఎంతో మంది పర్యాటకులు సందర్శిస్తూ ఉన్నారు. టిబెట్ నుంచి వీళ్ళందరూ కూడా వచ్చి అదొక విశేషమైనటువంటి క్షేత్రంగా గుర్తించడం జరిగింది. అదొక శుభ పరిణామం అయితే, ఇక ముఖ్యంగా బుద్ధుని యొక్క బోధనను ఎంతటి కర్కోటకుడైనా మరి ఆ యొక్క శాంతి ప్రవచనాలను విన్నటువంటి మీకు అందరికీ తెలుసు, అశోక్ సామ్రాట్ అశోకుడు కళింగ యుద్ధం అంటే తను ప్రపంచాన్ని జయించాలి అనుకున్నటువంటి సందర్భం, అంటే తన భారతదేశాన్ని మొత్తం జయించాలనుకున్న సందర్భంలో ఒక్కొక్క రాజ్యాన్ని జయించుకుంటూ మన కళింగ రాజ్యానికి కూడా రావడం జరిగింది. ఆ కళింగ రాజ్యంలో ఆ కళింగులతో యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ యుద్ధంలో లక్షలాది మంది సైన్యం ప్రాణాలను కోల్పోవడం జరిగింది. ఇంకా లక్షలాది మంది విగత జీవులుగా కాళ్ళు లేక చేతులు లేక రక్తసిక్తమైంది ఆ ప్రాంతం కూడా, కళింగ రాజ్యం అంతా కూడా. అప్పటి వరకు కర్కోటకుడుగా, రాక్షక రాజుగా పేరు పొందినటువంటి అశోకుడు అదంతా చూసి తను నిశ్చేష్టుడై అసలు ఏంటి ఈ యుద్ధాలు, ఈ యుద్ధాల వల్ల ఏమొస్తుంది అని తను పశ్చాత్తాపపడి మరి ఈ యొక్క యుద్ధాన్ని మరి నేను ఏ విధంగా నా ప్రాయశ్చిత్తాన్ని తీర్చుకోవాలనుకున్నప్పుడు ఆయనకు కనపడ్డటువంటి ఒకే ఒక్క మతం బౌద్ధ మతం. అప్పుడు ఆ బౌద్ధ మతాన్ని స్వీకరించి ఆ బౌద్ధ మతాన్ని ఆదరించి ఎన్నో రకాలైనటువంటి ఆరామాలను నిర్మించి బౌద్ధ ప్రచారానికి పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా మన బుద్ధుడు చెప్పినట్లుగా బుద్ధుడు అహింస, కరుణ, శాంతి, ప్రేమ ఈ నాలుగు చూపాలని చెప్పాడు. బుద్ధుడు ఎక్కడ కూడా తాను గురువునని చెప్పుకోలే, ఎప్పుడు కూడా గుడ్డిగా నేను చెప్పేటటువంటి వాటిని నమ్మమని చెప్పలే. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏ మత గురువు కూడా ఇంత మంచి లాలన భోగాలను అనుభవించి ఒక సన్యాసిగా మారలే.
కేవలం ఒక బుద్ధుడు మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి దుఃఖానికి కారణం కొరకు తన రాజభోగాలను వదులుకొని ప్రపంచ శాంతి కొరకు నడుము కట్టడం జరిగింది. అలా అశోకుడు ఆ అహింసను వదిలేసిండు. ఆ తన రాజ్యంలో ప్రజా సంక్షేమాన్ని రూపొందించాడు. ప్రేమ చూపించాడు, కరుణ చూపించాడు, జంతువుల పట్ల ప్రేమ చూపించాడు, ప్రజల పట్ల ప్రేమ చూపించాడు. ప్రజలని తన కన్న బిడ్డలుగా, బుద్ధుడు ఏ విధంగానైతే ప్రజలని తన బిడ్డలుగా చూసుకోమని చెప్పాడో ఆ విధంగా అప్పటికి ఆయన రాజ్యంలో మరి అంతటి ప్రజా సంక్షేమ పాలనను అందించి చివరికి మనుషులకే కాదు రహదారులను నిర్మించాడు, రహదారుల చుట్టూ చెట్లను నాటించాడు. జంతువులకు, మనుషులతో పాటు జంతువులకు కూడా ఆ రోజులలోనే వైద్యశాలను నిర్మించడం జరిగింది. అలా తన సంక్షేమ రాజ్యంలో సస్యశ్యామలంగా అశోకుని పరిపాలన వెలుగొందింది. ప్రజలు సుఖశాంతులతో జీవించారు. అప్పటి నుంచి ఆయన శాంతి కాముకుడుగా, మరి అందుకనే ప్రజా సంక్షేమంలో భాగంగా ఆయనను ఆదర్శంగా తీసుకుంటారు. ఆ తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన కూడా తను ప్రపంచంలో ఉన్నటువంటి మతాలను అన్ని కూడా అధ్యయనం చేసిండు. నేను ఏ మతాన్ని స్వీకరించాలో ఆయన ఒక డోలాయమాయన ఉన్నటువంటి సందర్భంలో ఆయనకు ఒక 14వ ఏట ఆయన చెప్తాడు. అది కూడా నేను మీకు వీడియో రూపంలో ఆయన ఏం చెప్పాడో నేను చూపిస్తాను.
బాబా, ఎన్ని గంటలైందలా కూర్చొని చదవబట్టి రాయబట్టి. ఈ మందులు వేసుకొని పాలు తాగండి, మీకు విశ్రాంతి చాలా అవసరమని డాక్టర్ గారు చెప్పారు.
అలాగే అలాగే. ఏం చేయమంటావో చెప్పు. యాలా ప్రకటన చేసి ఏళ్లు గడిచిపోతున్నాయి. ఎన్నో మతాల్ని, వాటి మూల గ్రంథాల్ని, సిద్ధాంతాల్ని అధ్యయనం చేస్తూనే ఉన్నా దరీదాపు దొరకడం లేదు. ప్రతిదానిలో మంచి మానవత్వం కనిపిస్తూనే ఉంది. ఇంకా ఏవో సందేహాలు, సంశయాలు. ఎన్ని పుస్తకాలు చదివినా నా 14వ ఏట నేను చదివిన ఈ బుద్ధుని చరితం నన్ను ఒక పట్టాన కుదురుగా ఉండనీయటం లేదు. అన్ని మతాలలో ప్రశ్నలకు తావులేదు, విశ్వాసాలు ఆదేశాలే తప్ప. కాని బుద్ధుడు ఒక తండ్రిలాగా, ఒక గురువులాగా ఉపదేశించాడు తప్ప ఆదేశించలేదు. ఈ నేల మీద పుట్టి విశ్వమంతా విస్తరించింది అందుకేనేమో. నేను పాలు తాగి పడుకుంటానులే గాని నువ్వెళ్ళు. నా సందేహాలకు సంశయాలకు సమాధానాలు వెతకాలి.
ముఖ్యంగా ఆ 14వ ఏట ఆయన బౌద్ధ చరిత్రను, బుద్ధుని యొక్క చరిత్రను చదివి అధ్యయనం చేసి ఆయన అప్పుడు నాకు బౌద్ధమే శరణ్యం, నా ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలు, కులము మతము లేనటువంటి, కులము లేనటువంటి, జాతి భేదం లేనటువంటి మతం ఏదైనా ఉంది అంటే అదొక బౌద్ధిజమే. కాబట్టి నా ప్రజలకు, బహుజనుల పీడిత వర్గాల వారికి ఒక ఈ యొక్క బౌద్ధమైతేనే సరిపోతుందని చెప్పేసి ఆయన చివరికి బౌద్ధాన్ని స్వీకరించడం జరిగింది. ఆయన 1956లో చనిపోవడానికి ముందు ఆ రోజు 5 లక్షల మంది సభ్యులతోటి, 5 లక్షల మంది ప్రజలతోటి ఆయన బౌద్ధిజాన్ని స్వీకరించడం జరిగింది. అంతేకాదు, ఈ దేశంలో బౌద్ధాన్ని ప్రచారం చేయడం కొరకు నేపాల్ లోని కాఠ్మండ్లో 1956 నవంబర్ అక్టోబర్ అనుకుంటాను, ఆ సందర్భంలో అక్కడ జరిగినటువంటి దమ్మ మహాప్రస్థానంలో ఆయన మాట్లాడుతూ, నేను గనక ఇంకో 2-3 సంవత్సరాలు గనక బతుకుంటే ఖచ్చితంగా 5 కోట్ల మంది ప్రజలతో నేను బౌద్ధిజాన్ని స్వీకరించే విధంగా పోరాడతాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు అనతి కాలంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా చనిపోవడం జరిగింది. కానీ ఆయన అశోకుని ఆదర్శంగా తీసుకొని, బుద్ధుని యొక్క బోధనను ఆదర్శంగా తీసుకొని, తను 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల అకుంఠితమైనటువంటి దీక్షతో రాసినటువంటి భారత రాజ్యాంగంలో ఈ ప్రజల యొక్క శ్రేయస్సు కొరకు, ప్రజల యొక్క సంక్షేమం కొరకు రాజ్యాంగంలో ఏవి రూపొందించాలనో అవి రూపొందించి ఆయన నిజమైనటువంటి బౌద్ధుడిగా తన యొక్క జీవితాన్ని అర్పించుకోవడం జరిగింది. ఆ తర్వాత బుద్ధుణ్ణే ఆదర్శంగా తీసుకొని, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకొని బహుజన రాజ్యం కొరకు పాటుపడినటువంటి వ్యక్తి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కూడా నేను బ్రతుకుంటే 2004లో 2 కోట్ల మంది ప్రజలతో నేను బౌద్ధిజాన్ని స్వీకరిస్తానని చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన కూడా చనిపోవడం జరిగింది. ఇది నిజంగా అంబేద్కరిస్టులకు ఎంతో తీరని లోటు, భారతీయ బహుజనులకు తీరని లోటు. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు ప్రధానంగా నేను చెప్పొచ్చేదంటే, ఇవాళ యువత ఎంతో మంది అంబేద్కర్ స్ఫూర్తితోటి బౌద్ధ మతాన్ని భుజాన వేసుకొని బౌద్ధ మతాన్ని ప్రచారం చేయడానికి మనమంతా కూడా నడుం బిగించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ మధ్యకాలంలో భారతదేశంలో మత హింస బాగా పెరిగిపోతుంది, మనందరికీ తెలుసు. హిందూ మతంలోనే, హిందువుల్లోనే అస్పృశ్యులను ఎంతో విధంగా ఘోరంగా చంపిపారేస్తా ఉన్నారు.
దారుణంగా చంపిస్తున్నారు. కుల వివక్షత పెరిగిపోతుంది రోజు రోజు. కాబట్టి మనం ఖచ్చితంగా చదువుకొని జ్ఞానవంతులై ఉద్యోగాలు చేస్తున్నటువంటి మనమందరం కూడా అంబేద్కర్ వారసులుగా బౌద్ధిజాన్ని ప్రచారం చేయడానికి మీరందరూ కూడా నడుం బిగించాలని, ప్రచారంలో మమేకం కావాలని, అవకాశం దొరికినప్పుడల్లా మనమందరం కూడా గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి బౌద్ధ మతాన్ని ప్రచారం చేసే విధంగా బౌద్ధుని బోధనను, బుద్ధుని బోధనను, అంబేద్కర్ బోధనను, అంబేద్కర్ ఆశించిన బహుజన రాజ్యాన్ని గురించి మనం ప్రచారం చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కళ్ళగన్న బహుజన రాజ్యం వైపు పయనించాలని తెలియజేస్తూ అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, నమో బుద్ధాయ.